హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ మా చిన్నోడిని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి నిద్ర లేపుతున్నారండి. అంటే పొద్దు పొద్దున్నే వచ్చారు ఆడుకోవడానికి అని అనుకోకండి. ఇది పొద్దున్నే కాదండి, వాళ్ళు పొద్దున్నే రాలేదు. యాక్చువల్గా ఇది ఎప్పుడంటే మొన్న మంగళవారం రోజు నైట్ అన్నమాట. అంటే మా బాబు మధ్యాహ్నం పడుకోకుండా ఈవినింగ్ పడుకున్నాడు 5 o'clockకి. పిల్లలేమో ట్యూషన్స్కి అట్లా వెళ్ళేసి వచ్చి ఆడుకోవడానికి వచ్చారు. ఇంకా మా వాడేమో అస్సలు నిద్ర లేవట్లేదు. హాలిడే, ఫస్ట్ డే హాలిడే కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. అసలు టైమింగ్స్ అవేమీ ఫాలో అవ్వకుండా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. నేను కూడా ఇంక లేపలేదు. సరే ఫస్ట్ డే ఆఫ్ హాలిడే కదా, వాడి ఇష్టమా అని వదిలేశాను. బెడ్ మీద చూడండి, చిన్న బౌల్లో ఏదో స్నాక్స్ తింటూ అట్లా నిద్రపోయాడు వాడు. ఇంక ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చారు కదా, లేస్తున్నాడు. మోస్ట్లీ ఇలాగే అవుతూ ఉంటుంది. మార్నింగ్స్ కూడా పిల్లలు ఫ్రెండ్స్ వచ్చి లేపుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వీడు వెళ్ళి వాళ్ళని లేపుతూ ఉంటాడు. మంచిగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ holidays పిల్లలు. ఒక ఐదారుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, బాగుంటారండి. ఇంకా వాళ్ళు ఊరెళ్తే మా వాడు ఒక్కడైపోతాడు. ఇదిగోండి ఇప్పుడు టైం చూడండి, చూపిస్తాను. మంచిగా ఫేస్ వాష్, మౌత్ వాష్ చేసుకొని ఇంకా ఆడడానికి వెళ్ళిపోతున్నాడు. అదిగోండి 8:10 నైట్. అయితే వాడికి హాఫ్ అన్ అవరే టైం ఇచ్చాము. వచ్చేసి మళ్ళీ డిన్నర్ చేయాలి, మేము డిన్నర్ చేస్తాం కదా, సో కలిసి చేస్తామని చెప్పి హాఫ్ అన్ అవరే టైం ఇచ్చాము ఆడుకోవడానికి. ఇంకా ఎక్కడ ఆడరు, ఇక్కడే మీరు రోజు చూస్తూ ఉంటారు కదా, ఇక్కడే ఆడుతూ ఉంటారు. ఇలాగా ఆడుకోవడానికైతే వెళ్ళాడండి వాడు. చెప్పినట్టుగానే 8:30 కల్లా వచ్చాడు. అంటే వాడు రాకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా డిన్నర్కి వెళ్తే వీడు కూడా ఇంటికి వచ్చేసాడు. మేము డిన్నర్ చేసిన తర్వాత నైట్ వాక్కి వెళ్ళారండి మా వారు. వెళ్తే తనతో పాటు నేను చెప్పాను వెళ్దాము మన ఇద్దరం కూడా అంటే సరేనే వచ్చాడు. అయితే ఇక్కడ మా వాడు మేము రోజు చేసే ఏరియాలో కాకుండా టెంపుల్ సైడ్ వెళ్దాం మమ్మీ అన్నాడు. మాకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదండి, మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కదా మా కాలనీలో, అక్కడికి వెళ్దామమ్మా అన్నాడు. సరే అని వెళ్ళాం. కానీ కొత్తగా అన్నమాట వాక్ చేయడం. అటు సైడ్ కొన్ని వైపులా లైట్స్ ఉన్నాయి, కొన్ని వైపు స్ట్రీట్ లైట్స్ లేవు అనిపించింది, చీకటి చీకటిగా అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చి ఓకే పడుకున్నాము. ఇదేమో మార్నింగ్, బుధవారం మార్నింగ్. ఈ బట్టలు అప్పుడే ఉతికేసారా అంటే కాదండి, ఈరోజు నైట్సే ఉతుకుతున్నాను. అంటే వాషింగ్ మిషన్లోనే లేండి, నైట్సే ఆరేస్తున్నాను. ఎందుకంటే చాలా దుమ్ము ఒకటి ఉంటుందన్నాను కదా, అందుకని దుమ్ము కోసం భయపడి బట్టల నిండా అవుతుంది ఆ దుమ్మంతా. అందుకని నేను నైట్సే బట్టలు ఆరేసి పొద్దున్నే తీస్తున్నాను. చల్లగా ఎంత బాగుందో. ఈ మధ్య ఒక 2-3 రోజుల నుంచి అసలు పొద్దున్నే అంటే 5:30కి లేవలేదు. లేచినా కానీ నేను డైరెక్ట్ వంటింట్లోకి వెళ్ళిపోతా అండి. ఈ లంచ్ బాక్స్ ఈ హడావిడికి మా చిన్నోడికి 6:30 కల్లా అరేంజ్ చేసేయాలని ఇదంతా ఏమీ చూడను నేను. దట్టు మొన్న బుధవారం రోజు కొంచెం చల్లగానే ఉంది కదా హైదరాబాద్లో వెదర్. ఆ బట్టలు తీసినప్పుడు అనిపించింది చల్లగా ఉంది అని అనిపించి మళ్ళీ ఒకసారి బాల్కనీలోకి వచ్చి వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, మా ఇంటి ఎదురుగా మా పిల్లలు ఆడుకునే దగ్గర వేప చెట్టు ఉంది, ఎంత మంచి గాలి వస్తుందో, చల్లటి గాలి. ఆ పక్కనే బాదాం చెట్టు. టైం వచ్చేసి అప్పుడు మార్నింగ్ 6:30 అయింది. బాదం చెట్టు, ఇక్కడ గన్నేరు చెట్టు, మీరు గుర్తుపట్టారు కదా ఆ లొకేషన్ని. ఆ బెంచెస్ మీద అందరూ కూర్చుంటారు పెద్దవాళ్ళు. ఇప్పుడైతే వాకర్స్ కూర్చున్నారనమాట, వాకింగ్ చేసేవాళ్ళు అనుకుంటున్నా నేను, నాకు తెలియదు కానీ జస్ట్ ఊరికే అట్లా. ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి, ఇదేదో డెకరేటివ్ ప్లాంట్ అనుకుంటాను. ఈ అపార్ట్మెంట్ ముందు ఉంది. మంచిగా గాలికి ఎంత బాగా ఉందో చూడండి. ఇదే చూపిస్తున్నాను వీడియోలో అని అనుకోకండి, ఒక మంచి వ్లాగ్, మేము ఎక్కడికి వెళ్ళామో ఏంటో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇంకా నేను లోపలికి వచ్చేసి వంట పని అయితే ఏం లేదండి, జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఒక్కటే. బ్రేక్ఫాస్ట్ చేసేసి మేము బయటికి వెళ్ళేది ఉంది. ఇది మీరు ఇంతకుముందు 2-3 వీడియోస్లో చూపించాను కదా పుదీనా మొక్క. అదేమీ స్పెషల్గా వేసింది కాదండి, జస్ట్ పుదీనా తెచ్చుకున్నాము, వాడి అంటే ఆకులు గిల్లేసి ఆ కొమ్మని అలా మట్టిలో పెడితే వచ్చింది మంచిగా. వాటరింగ్ కూడా చేశాను, పొద్దు పొద్దున్నే చేస్తాను ఎక్కువగా, మళ్ళీ తర్వాత మర్చిపోతానని. ఎండకండి కొన్ని ఆకులు ఎండిపోయి అట్లా ఉంది. అసలు ఇప్పుడు ఆకు గిల్లానా ఏదో ఆ చిగురికి తెల్లగా ఏదో వచ్చింది, మళ్ళీ మొక్కంతా పాడైపోతుందేమోనని అది తీసేశాను. అయితే చెయ్యి ఎంత మంచి వాసన వస్తుందో, పుదీనా వాసన వస్తుంది మంచిగా.
అయితే పెళ్ళికి వెళ్ళాము. ఆ తర్వాత అటునుంచి అటు మా పెద్ద మామగారు పెద్దత్తగారిని చూడ్డానికి వెళ్ళాము. లాస్ట్లో మీకు ఒకటి చెప్తాను కూడా. అదే రోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయండి. ఆ రోజు ఎంత నాకు హ్యాపీగా అనిపించిందో అంటే, మా వాళ్ళు ఎవరు ఇంటర్మీడియట్లో లేరు, అంటే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు నాకు గుర్తున్నంత వరకు మా ఫ్రెండ్స్ పిల్లలు ఉన్నారు కానీ చుట్టాల పిల్లలు అయితే లేరు. అయినా సరే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒకళ్ళు కలిశారు నాకు, ఎవరు ఏంటి అనేది వీడియో కంటిన్యూషన్లో చెప్తాను. సో మీరు మిస్ చేయకుండా చూడండి. ఇంకా వెనకాల బాల్కనీలో చూశాను కదా, ముందు బాల్కనీలో నాకు మంచిగా పిచ్చుకలు అరుస్తున్న సౌండ్ అయితే ఇంటి ముందుకు వచ్చాను. ఇదిగండి, ఈ పిచ్చుక మా ఎదురుగా వాళ్ళ గ్రిల్ మీద ఉంది. ఎంత బాగా అనిపించిందో పొద్దున్నే ఆ పిచ్చుకల సౌండ్కి వాటికి. రోజు నేను దుమ్ము దుమ్ము అని చెప్పి తలుపులు కిటికీలు ఏవి ఓపెన్ చేయట్లేదు కదా ఈ మధ్య, దాదాపు ఒక నెల 2 నెలల నుంచి. ఎందుకంటే మీరు 1-2 వీడియోస్లో చూశారు కూడా, డస్టింగ్ చేసి చేసి నాకు చాలా చేతులు నొప్పులేస్తున్నాయి, చేత కావట్లేదు. ఇదిగోండి మంచిగా రోడ్డు మీద ఆ డస్ట్ కోసం వాటరింగ్ చేసినట్టున్నారు. ఇప్పుడైతే దుమ్ము లేవట్లేదు. దట్టు చల్లగా ఉంది కదా వెదరు, బాగుంది చూడ్డానికి, మంచిగా అనిపించింది. సో ఇందాక ఇంటి వెనకాల ఉన్నాను కదా, ఇప్పుడు ఇంటి ముందుకు కూడా వచ్చి ఒక 2 నిమిషాలు అలా చల్లగాలికి ఉండి, అది చూసారా, వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి ఎంట్రన్స్ అన్నమాట. ఆ లైన్లోనే ఉంటుంది. మేము రాత్రి వాకింగ్కి వెళ్ళింది కూడా అటువైపే, స్వామివారి దేవాలయం వైపే వెళ్ళాము. ఇంకా ఇక్కడ పాపం ఈ పాప చూస్తున్నారా, స్కూల్కి పరిగెత్తుతోంది బస్ కోసం అనుకుంటాను. వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్తున్నారు కదా. కొంతమందికి ఇంకా holidays ఇవ్వలేదేమో మరి. ఈ పాపను చూసి అనిపించింది ఇంకా స్కూల్స్ ఉన్నట్టున్నాయి అని అనిపించింది నాకు. 6:45 అయిందండి, అయినా సరే ఎంత బాగుందో చూడండి వెదర్. ఈరోజు దుమ్ము కూడా లేదు మా కారిడార్లో పైగా. లేకపోతే రోజు ఎంత దుమ్ము ఎలా ఉంటుందో, ఇంతసేపు అసలు ఉండనే ఉండను నేను. చాలా బాగా అనిపించి ఉన్నాను. ఇక్కడ ఇదిగోండి మా చిన్నోడు, మేము మ్యారేజ్కి వెళ్ళాలి, ఫ్రెండ్ వాళ్ళ పాపది అన్నాను కదా ఇందాక. సో ఆ మ్యారేజ్కి మా వాడు ఇలా రెడీ అవుతున్నాడు. వద్దురా ఆ బ్లేజర్ వద్దు, చెమట పోస్తుంది అంటే అస్సలు వినడే.
లేదు వేసుకోవాల్సిందే అని తయారై ఫోజులు ఇస్తున్నాడు ఇక్కడ.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మేము మా వారి ఫ్రెండ్ వాళ్ళ పాప మ్యారేజ్కి వెళ్తున్నాము. ఒకసారి నేను మీకు షార్ట్ చేశాను, గుర్తుందా అండి? నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే గుర్తుండే ఉంటుంది. మధ్యాహ్నము 2:30 అప్పుడు అంత ఎండలో వచ్చారు, కార్డ్ ఇచ్చారు. అలాగే పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకుల ప్యాకెట్ కూడా ఇచ్చారు, స్వీట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చారు అని తప్పకుండా వెళ్ళాలని అన్నాను కదా. ఆ మ్యారేజే ఈరోజు అండి. ఈరోజు మేము ఆ మ్యారేజ్కి వెళ్తున్నాము. ఇంకా ఈరోజు వర్కింగ్ డే అయినా సరే మా వారు లీవ్ పెట్టి మరీ వెళ్తున్నాము. ఫ్రెండ్ మ్యారేజ్ కదా, వెళ్ళాలి. దట్టు అంత ఎండలో ఇంటికి వచ్చి మరీ పిలిచారు. సో తప్పకుండా వెళ్ళి తీరాల్సిందే. మా బాబుకి ఎలాగో holidays ఇచ్చారు కదా, సో ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఓకే, మళ్ళీ కలుస్తా.
ఇదిగోండి మ్యారేజ్కి వచ్చేసాము. చాలా దూరం అండి, 1.5 అవర్ పట్టింది మాకు జర్నీ అయితే క్యాబ్లో. మంచిగా గ్రాండ్ వెడ్డింగ్ అని చెప్పాలి. ఇక్కడ ఏమంటారు బ్యాండ్, ఒకప్పుడైతే ఆర్కెస్ట్రా అనేవాళ్ళు అనుకుంటా, ఇప్పుడు బ్యాండ్ వాళ్ళని ఎవరినో ఇక్కడ అరేంజ్ చేశారు. సో వాళ్ళు మంచిగా పాటలు ఎంత బాగా పాడారో, భలే ఉంది నాకైతే. వెళ్ళాము, లంచ్ చేసాము, వచ్చి ఇక్కడ కూర్చున్నాను. ఇంకా మా వారైతే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాగా చిన్నపిల్లలు అయిపోయారు ఫ్రెండ్స్ అందరూ కూడా. చిన్నప్పటి సంగతులన్నీ గుర్తు చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా వదిన గారు కూడా వచ్చారు. ఇంకో మ్యారేజ్ ఉంటే అది అటెండ్ చేసుకుని మా ఆడపడుచు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళందరూ కలిసి పైన స్టేజ్ దగ్గరికి వెళ్ళారు. ఆల్రెడీ మా వారు ఒకసారి వెళ్ళారు ఫ్రెండ్స్ అందరితో కలిసి. మళ్ళీ ఇప్పుడు మా ఆడపడుచు వచ్చారు కదా, సో వాళ్ళ అక్కయ్యని తీసుకుని వెళ్ళారు. మంచిగా ఫ్రెండ్స్ అయితే భలే ఎఫెక్షన్ తోటి ఎంత బాగా ఇదవుతున్నారో, మాట్లాడుకుంటున్నారో నాకు చాలా బాగా అనిపించింది. నేనేమో ఇంకా కూర్చొని ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నా. మా వాడు వీడియో తీస్తా అని చెప్పి చూడండి, ఫోన్ నా దగ్గర నుంచి తీసుకుని వాడే ఏవేవో ఫోటోలు తీయడం, ఈ వీడియోలన్నీ తీయడం, ఇదంతా వాడే చేశాడు. నేను ఖాళీ కూర్చున్నాను. ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే మనం మధ్యలో డిస్టర్బ్ చేయడం ఎందుకు, అట్లా ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చాలా సంవత్సరాల తర్వాత కలుస్తున్నారు కదా అనేసి నేను కూర్చున్నాను. ఇంకా వీళ్ళు మంచిగా నాకు అసలు వాళ్ళందరూ మాట్లాడుకుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. ఫ్రెండ్స్ కలిస్తే అంతే కదా, ఎవరమైనా కలవక కలవక కలిశారు. ఇంకా రాని ఫ్రెండ్స్ వీలు కాక రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ పేరు పేరున గుర్తు చేసుకుని వాళ్ళు ఎక్కడున్నారు వీళ్ళు ఎక్కడున్నారు అని చెప్పుకోవడము, ఫోటోలు దిగడము. ఇంకా నిన్న నైట్ కొందరు వచ్చారట సంగీత్కి, మేము వెళ్ళలేదు. వాళ్ళందరినీ అలా అనుకుంటూ చాలా ఎంజాయ్ చేసి ఆ తర్వాత ఇక్కడ మా పెద్ద మామగారు పెద్దత్తగారు వాళ్ళ దగ్గరికి వచ్చామన్నమాట. చాలా రోజులైంది, పెద్దవాళ్ళు కదా, ఒకసారి కనిపించి వాళ్ళతో మాట్లాడి కాసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని ఇంకా బయలుదేరిపోయామండి. మార్నింగే 1.5 అవర్ పట్టింది కదా, ఇంక ఇప్పుడు ఆఫీస్ అవర్స్ ఎంత టైం పడుతుందో ఏంటో అనుకున్నాము. ఇదిగోండి ఇక్కడ నేను చెప్తా అన్నాను కదా, ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో స్టేట్ సెకండ్ వచ్చిందంట ఆ పాప. వాళ్ళ అమ్మగారు మెట్రో స్టేషన్లో ఫోన్లో పాపకి స్టేట్ సెకండ్ వచ్చింది అంటే విని అడిగి నేను ఫోటో దిగొచ్చా అని అడిగి ఫోటో దిగాను. ఇదండి ఈరోజు వ్లాగ్.